అందరికీ నమస్కారం. రేపటి రోజున అనగా 21వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకి మరి మన శ్రీ పొంగూరు నారాయణ గారు ఆనరబుల్ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రులు వారు మన మండపేట పట్టణానికి వస్తున్నారు. 9 గంటలకి విజయలక్ష్మి నగర్లో 4,44,00,000 రూపాయలతో మరి మన పూర్తయినటువంటి మన మున్సిపల్ రోడ్లు డ్రైన్స్కి ఓపెనింగ్ శిలాఫలకాన్ని విజయలక్ష్మి నగర్లో దాన్ని ఓపెన్ చేసిన తర్వాత పక్కన ఉన్నటువంటి సత్యశ్రీ రోడ్లో మరి మనకి ఈ చెత్త నుండి సంపద సృష్టించే మన వర్మీ కంపోస్టు ఆ యార్డ్ని పరిశీలిస్తారు. అక్కడ నుంచి మండపేట మున్సిపాలిటీకి 9 కల్లా వచ్చి అక్కడ మనకి ఏదైతే మున్సిపాలిటీకి ఈ సోలార్ ఏదైతే వేసామో దాన్ని ఓపెన్ చేయడం జరుగుద్ది. మరి తర్వాత 9:30 కల్లా మనకి మన టిడ్కో ఫేజ్ 2 2000 ఫ్లాట్లు అవి లబ్ధిదారులు కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుద్ది. మరి 11 గంటలకే ఆయన బయలుదేరి వెళ్ళిపోయేటప్పుడు మరి మన గుమ్లేరు రోడ్లో స్వాగత ద్వారం మనం కట్టినటువంటి I love Mandapeta అని చెప్పి మరి అక్కడ మనం కొంచెం బ్యూటిఫికేషన్ చేయడం జరిగింది. దాన్ని ఆయన అది కూడా ఓపెన్ చేసి 11 గంటలకే మండపేట నుంచి ఆయన బయలుదేరతారు. కాబట్టి మండపేట పట్టణ ప్రజలందరూ కూడా సదరు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాం.